అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Ammavodi పథకానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు తల్లుల ఖాతాల్లోకి ఈ Ammavodi 13,000 రూపాయలు అయితే జమ చేయనున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇక మరి కాసేపట్లో ఎవరికి డబ్బులు జమ కాబోతున్నాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ప్రూఫ్తో కూడా చూపిస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీ ఫోన్ ద్వారా అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఇంకొక గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే తల్లులు వారి యొక్క పిల్లలను బడికి పంపిస్తున్నారో వారి కుటుంబంలో ఒక్క పిల్లవాడికి లేదా పాపకు మనకు Ammavodi అనే పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక మొదటి విడత చూసుకుంటే 15,000 రూపాయలు ఇచ్చారు. రెండో విడతలో 13,000 రూపాయలు, మూడో విడతలో 13,000 రూపాయలు ఇచ్చారనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 3 విడతల డబ్బులను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. ఇక నాలుగో విడతను కూడా విడుదల చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఎవరికైనా సరే Ammavodi డబ్బులు విడుదల చేసినా కూడా మనకు జూన్ నెలలో ఏమో విడుదల చేశారు గత సంవత్సరం. ఇక అప్పట్లో ఎవరికైనా సరే ఈ Ammavodi పథకానికి సంబంధించి 13,000 జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక అటువంటి తల్లులందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా మనకు మరి కాసేపట్లో పెండింగ్ డబ్బులండి, ఇది కొత్తగా Ammavodi ఏం వేయట్లేదు. పెండింగ్ డబ్బులు ఏదైతే ఉందో ఆ పెండింగ్ డబ్బులు ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి గతంలో ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ అవుతుంది.